3.5 అడుగుల ఎత్తు, విశాలమైన నేత్రాలు, తిరునామం, ముడివేసిన కేశాలు, శిరస్సు మీద కిరీటం, వక్షస్థలంపై బంగారు కవచం, మెడలో పూలమాలలు, పాదాలకు పావుకోళ్లు ధరించి పల్నాటి పౌరుషానికి ప్రతీకగా కోర మీసంతో ఉన్న మాచర్ల శ్రీ చెన్నకేశవ స్వామిని దర్శిస్తే జై చెన్నకేశవ, జై చెన్నకేశవ అని స్మరించకుండా ఉండలేం. సామాన్య శకం 1113వ సంవత్సరంలో కార్త వీర్యార్జునుడు అనే రాజు శ్రీ చెన్నకేశవ స్వామికి ఆలయం కట్టించారు. అయితే 1132వ సంవత్సరంలో హైహేయ రాజ్య మంత్రి పల్నాటి బ్రహ్మనాయుడు స్వామివారికి ఆలయం పెద్దగా కట్టించి అందులో పునః ప్రతిష్ఠ చేయించారంట. అయితే 13వ శతాబ్దంలో లక్ష్మీ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. గర్భాలయానికి ఎదురుగా నల్లరాతితో నిర్మించిన 4 స్తంభాల రంగమండపం ఇక్కడ హైలైట్. శ్రీమద్ రామాయణము, శ్రీమద్ భాగవతము, శ్రీ మహాభారతము, శ్రీ దశావతార రూపములు అత్యంత అద్భుతంగా, అత్యంత సుందరంగా మలిచిన శిల్పులందరికీ హ్యాట్స్ ఆఫ్. గర్భాలయానికి ఎదురుగా ధ్వజస్తంభం, బలిపీఠం ఉండగా ఒక పక్క ఆంజనేయ స్వామి, మరో పక్క గరుత్మంతుడు ముకుళిత హస్తాలతో దర్శనమిస్తారు. 1644వ సంవత్సరంలో త్రిపురాంతకపురానికి చెందిన పాలుట్ల తిరుపతయ్య కుమారుడు ఓబన్న గరుడ స్తంభం ప్రతిష్ఠించారు. ప్రతిష్ఠా సమయంలో విరిగిన భాగాన్ని గుడి లోపల ఉన్న కప్పక స్తంభాన్ని అంటారు. ప్రదక్షిణ ప్రాంగణంలో ఉన్న పెద్ద నాగశాసనం శ్రీ ఆదిత్యేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించిన ఆదిత్యుడు వేయించారంట. గాలి గోపురానికి అటు ఇటు ఉన్న ద్వారపాలక స్వాముల విగ్రహాలు చూస్తుంటే, ఆలయం మొత్తం ఒక కోటలాగా కనిపిస్తుంటే, ప్రధాన ఆలయ శిల్పశైలి చూస్తుంటే, 6 అంతస్తుల 60 అడుగుల రథాన్ని చూస్తుంటే నర నరాలు నిక్కబొడుచుకుంటాయి. జై చెన్నకేశవ.